ఓం శ్రీ గణేశాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి ఆహ్వానం, శుభ ఆహ్వానం. ఈరోజు మనం శ్రీరామచంద్రుడి ఆలయంలో ఆయన దివ్యమంగళ స్వరూపుడు అయినటువంటి ఆయన రూపాన్ని ayodhya ప్రజలే కాకుండా భారతదేశం అంతా కూడా దర్శిస్తున్నారు. అదే కాకుండా తుంగభద్రా నది ఒడ్డున కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి తాలూకా దివ్య మంగళ విగ్రహ రూపాన్ని అందరూ దర్శించడానికి ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. ఆ సందర్భంగా హిందూ వీరుల తాలూకా శూరత్వం, ధీరత్వం, వీరత్వం తరతరాలుగా ఉన్న చరిత్ర అంతా కూడా మనం ఈ పాటలో నేర్చుకుందామా మనం. తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదరా, నర నరాన స్వదేశ భక్తియే పరుగులెత్తగ నిమ్మురా. తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదరా, నర నరాన స్వదేశ భక్తియే పరుగులెత్తగ నిమ్మురా. రామరాజ్యము ధర్మరాజ్యము సకల జన సుఖ శాంతి మూలము, రామరాజ్యము ధర్మరాజ్యము సకల జన సుఖ శాంతి మూలము, దివ్య జీవన మొసగు రాజ్యము దేశ ప్రజలకు తెలుపునేమన. దివ్య జీవన మొసగు రాజ్యము దేశ ప్రజలకు తెలుపునేమన. రాక్షసత్వం రూపుమాపుట లక్ష్యముగా గ్రహింపదగునని, రాక్షసత్వం రూపుమాపుట లక్ష్యముగా గ్రహింపదగునని తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదర, నర నరాన స్వదేశ భక్తియ పరుగులెత్తగ నిమ్మురా. శరదిగట్టిన మానవేంద్రుడు స్వర్ణలంకను గొన్న వీరుడు, శరదిగట్టిన మానవేంద్రుడు స్వర్ణలంకను గొన్న వీరుడు దాశరథి శ్రీరామచంద్రుని, దాశరథి శ్రీరామచంద్రుని చరిత తెలిపెడి సారమేమన. శరది గట్టిన మానవేంద్రుడు, స్వర్ణలంకను గొన్న వీరుడు దాశరథి శ్రీరామచంద్రుని, దాశరథి శ్రీరామచంద్రుని చరిత తెల్పెడి సారమేమన. జన్మభూమికి స్వర్గమైనను, జన్మభూమికి స్వర్గమైనను సాటిరాదని చాటినాడని తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదర. నరనరాన స్వదేశ భక్తియ పరుగులెత్తగ నిమ్మురా, నరనరాన స్వదేశ భక్తియ పరుగులెత్తగ నిమ్మురా. సింధు నది తీరాన యవనులు హిందూ వీరుల ఖడ్గధాటికి, సింధు నది తీరాన యవనులు హిందూ వీరుల ఖడ్గధాటికి కదన భూమిని వదిలి పారిన, కదన భూమిని వదిలి పారిన కథలు తెల్పెడి సారమేమన. క్షాత్రవీర్యం బ్రహ్మతేజం కలిసియుండిన కలదు జయమని, క్షాత్రవీర్యం బ్రహ్మతేజం కలిసియుండిన కలదు జయమని తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదర. నరనరాన స్వదేశ భక్తియే పరుగులెత్తగ నిమ్మురా. అడవులే ఆశ్రయములైనను ఆకులలములే అన్నమైనను, అడవులే ఆశ్రయములైనను ఆకులలములే అన్నమైనను మొగలు పాదుష గుండెలదరగా, మొగలు పాదుష గుండెలదరగా జీవితాంతం పోరు సల్పిన, మొగలు పాదుష గుండెలదరగా జీవితాంతం పోరు సల్పిన వీరరాణ తెలుపునేమన, వీరరాణ తెలుపునేమన. జాతి శ్రేయమే ధ్యేయమౌనని జాతి శ్రేయమే ధ్యేయమౌనని తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదర. నరనరాన స్వదేశ భక్తియే పరుగులెత్తగ నిమ్మురా. ఆలయమ్ములు ఆలమందలు, ఆలయమ్ములు ఆలమందలు, ఆడబిడ్డల కొరకు పోరిన. ఆలయమ్ములు ఆలమందలు, ఆడబిడ్డల కొరకు పోరిన ఆర్త హిందూ స్ఫూర్తి కేంద్రము, ఆర్త హిందూ స్ఫూర్తి కేంద్రము ఛత్రపతి బోధించునేమని. ఆర్త హిందూ స్ఫూర్తి కేంద్రము ఛత్రపతి బోధించునేమని. హైందవం ఈ దేశ జీవం, హైందవం ఈ దేశ జీవం, అంత్య విజయం మనదే అవునని. హైందవం ఈ దేశ జీవం, అంత్య విజయం మనదే అవునని తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదర. నరనరాన స్వదేశ భక్తియ పరుగులెత్తగ నిమ్ముర, నరనరాన స్వదేశ భక్తియ పరుగులెత్తగ నిమ్మురా. అందరికీ ఈ పాట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.